హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? తలకాయ కూర ఎప్పుడైనా పులుపు వేసి వండారా? మరి నిమ్మకాయలు లేనప్పుడు చక్కగా ఇలా పులుపు వేసి వండేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మొక్క కూడా పులుపు వేసినందుకు ఏం గట్టిగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు భలే పనిచేస్తుందండి కూర, జలుబు వెంటనే తగ్గిపోద్ది అనమాట. ఇక్కడ అర కేజీ తలకాయ కూర తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇందులో అర స్పూన్ వరకు పసుపు వేసేసుకుని అర కేజీకి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకోండి. చక్కగా ప్రతి ముక్కకు బాగా అంటుకునే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఉల్లిపాయలు, రెండు టమోటాలు, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఉల్లిపాయలు పొడుగ్గా సన్నగా, టమోటాలు చిన్న ముక్కలుగా, పచ్చిమిరపకాయలు వచ్చి రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇందులో పులుపు వేసుకోవడం కోసం చిన్న గ్లాసు నీటిలోన ఇది దగ్గరగా చేస్తే చిన్న నిమ్మపండు ఉంటుందండి, ఎక్కువ వేయకూడదు అనమాట చింతపండు. అలా జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకుంటాము. ఇది నానబెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా వచ్చి ఒక స్పూన్కి తగ్గించి జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక ముప్పావు స్పూన్ మిరియాలు వేసుకోండి. ఒక స్పూన్ ఫుల్గా వద్దు. ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, యాలక్కాయ, ఎండు కొబ్బరి ముక్క. ఒకవేళ ఇంట్లో ఎండు కొబ్బరి లేకపోతే మిగిలిన మసాలాలు వేసేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కట్ చేసుకున్నవి, అలాగే టమోటా ముక్కలు కూడా వేసేసుకుని వాటర్ ఏమి వేయకుండా చక్కగా మెత్తగా పేస్ట్ పట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి టేస్ట్. ఇలా మిక్సీ పట్టినందుకు ఏం బాగోకపోవడం అది ఏమి ఉండదు, బాగుంటుంది టేస్ట్. దాన్ని కొన్ని కొన్ని పాటిస్తే మనం చక్కగా ఉంటుంది కూర. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని నాలుగు స్పూన్లు నూనె వేసేసుకుని కుక్కర్ గిన్నెలో ఇలా ఈ పేస్ట్ వేసేసుకోండి. ఈ పేస్ట్ వేసేసుకున్న తర్వాతన ఈ పేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోండి అంచనాకి. ఇలా ఒక స్పూన్ వేసేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. జ్యూసీగా ఉన్నదల్లా బాగా డ్రై అయిపోయేలాగా ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేయాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఉల్లిపాయలు మనం మిక్సీ పట్టుకున్నా అది ఇలా ఫ్రై అయితేనే ఆ గ్రేవీ టేస్ట్ బాగుంటుంది, లేదంటే ఉల్లిపాయ వాసన వస్తుంది గ్రేవీ. ఇలా కలిపి పెట్టుకుని కూర వేసేసుకుని పచ్చిమిరపకాయలు వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్క ఆరు నుంచి ఏడు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపాం కదా మటన్లో, అందుకు. ఇలా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాతన రెండు స్పూన్లు కారం వేసుకోండి. పసుపు కొంచెం తగ్గించి ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి, ముందు వేసేసుకున్నాం కాబట్టి. కారం వేసిన తర్వాత కూడా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ఈ కూరకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉల్లిపాయల్లో వేసాం కదా, కొంచెం తగ్గించి చక్కగా ఇలా రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసేసుకోండి, మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఇలా కలుపుకుంటూ. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి అలా మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాతన చక్కగా ఆవిరిపోయిన తర్వాత ఇలా కుక్కర్ ఓపెన్ చేసేసి ఒకసారి ఇలా కలిపేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకోండి.
ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, చక్కగా అలా గుజ్జు తీసేసుకుని ఆ నీళ్ళ మట్టికి అలా వేసేసుకోండి. మామూలుగా అయితే మనం పులుపు వేయకుండా విలేజ్ స్టైల్లో కూడా వండుకుంటే బాగుంటుందండి ఇది. అదొక టేస్ట్, ఇదొక టేస్టు, రెండు కూడా ఏది బాగుంటుందని చెప్పలేమన్నమాట. ఏది వేసుకుని తింటే అప్పుడు దాని టేస్ట్ బాగుందనిపిస్తుంది, అంత బాగుంటాయి అనమాట రెండూనే. అది కూడా మనం విలేజ్ స్టైల్లో తలకాయ కూర ఎలా వండుకోవాలో డిఫరెంట్ మసాలాతో వండుతాము. అది మన ఛానల్లో ఉంది, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళైతే వాచ్ చేయండి. చక్కగా పులుపు వేసేసుకుని అలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక్కసారి ఉప్పు కారం అన్నీ సరిపోయిన లేదో చెక్ చేసుకోండి. పులుపు వేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు చెక్ చేయండి. పులుపు కూడా కలుస్తుంది కదా, అప్పుడు మనకు బాగా తెలుస్తుంది. ఏమన్నా చాలకపోతే ఇలా యాడ్ చేసేసుకుని, ఈ ముక్క కూడా చూసారు కదా, ఇంకా ఉడకలేదండి, నాలుగు విజిల్స్ పెట్టినాయి. తలకాయ కూర ఏంటంటే ఆరేడు విజిల్స్ పెట్టాలి. కొన్ని కొన్ని తలకాయలతో ఆరేడు విజిల్స్ పెట్టినా కూడా ఉడక ముద్ర అయితేనా ఒక పది విజిల్స్ అయినా పెడితే బాగుంటుంది టేస్ట్. ఇలా పులుపు వేసినప్పుడు ఏం చేస్తామంటే ముందు నాలుగు విజిల్స్ పెట్టుకుని తర్వాత పులుపు వేసిన తర్వాత మరొక ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకుంటే మనకి ముక్క బాగా ఉడుకుతుందండి. ఎందుకంటే పులుపు వేస్తాం కదా, అందుకోసం. చక్కగా మరి ఇలా టేస్టీగా తలకాయ కూర ఉడికిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వారికి అయితే పులుపు వేసిందే బాగా ఇష్టము, చాలా ఇష్టంగా తింటారనమాట. సో మీరు ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ షేర్ చేయాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో రొయ్యల కూరలు, చేపల కూరలు, అలాగే పచ్చళ్ళు ఉన్నాయి, వెజ్ రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి ట్రై చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి రెసిపీతో వస్తాను. Until then bye, take care.